హలో అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదండి, ఆల్ ఓవర్ మొత్తం పైపింగ్, థ్రెడ్ పైపింగ్ ఇచ్చాము. థ్రెడ్ పైపింగ్ని కాకుండా ఈ పాట్ నెక్ని ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. లైనింగ్ ముందుగా కట్ చేసేసుకున్నాం. అంటే మెజర్మెంట్స్ ప్రకారం పొడవు, లూజు, చంక డౌను, ఇంకా ఫ్రంట్ పార్ట్కి లోతు, ఇదంతా తీసేసిన తర్వాత ఆ తర్వాత ఈ మెయిన్ క్లాత్ని వచ్చేసి ఎలా అరేంజ్ చేశానండి. అంటే ఇది బార్డర్ సైడ్ టూ సైడ్స్ ఒకే టైప్ ఆఫ్ బార్డర్ వచ్చింది. దాన్ని రెండింటిని ఒక సైడ్కి వేసి ఇటు నుంచి అండ్ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ వేసి అప్పుడు కట్ చేశానండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎక్కడ మనకి క్లాత్ వేస్ట్ అవ్వకోకుండా, అంటే అది కూడా స్ట్రైట్గా షోల్డర్ వచ్చేసి స్ట్రైట్గా క్లాత్ని పెట్టుకున్నట్టయితే, అంటే క్లాత్ స్ట్రైట్గా పెట్టుకుని షోల్డర్ దాని మీదకి వచ్చేలాగా ఇప్పుడు నా ఎడమ చేయి ఉంది కదా, అక్కడ అట్లా అరేంజ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ సైడ్ ఇట్లా ఛాతీ దగ్గర ఇట్లా పీకేసినట్లుగా లేకుండా చక్కగా స్టిఫ్గా ఉంటుందండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ కాబట్టి చాలా కొంచెం బాగానే ఉంది, అంత జరీ అది ఎక్కువ ఏం లేదు, పర్వాలేదు, కొంచెం స్మూత్గానే ఉంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత హ్యాండ్స్కి మాత్రం ఎలాంటి అతుకులు, మెయిన్ క్లాత్ అనేది అతుకులు రాకోకుండా ఈ విధంగా పెట్టి కట్ చేసినట్లయితే మెయిన్ క్లాత్కి అతుకులు రావండి. ఈ మధ్య వచ్చే బ్లౌజులన్నీ ఏంటంటే బ్లౌజ్ పీస్ మెయిన్ పీస్ అంతా కొంచెం చిన్నగా వస్తుంది. సిల్క్ శారీస్ అయితే ఇక మరీ చెప్పక్కర్లేదు, దీనికి పర్లేదు బాగానే వచ్చింది. ఈ మూలన వచ్చేసి క్రాస్ పట్టీకి కావాల్సినంత క్లాత్ని ఇప్పుడే తీసేస్తున్నానండి. క్రాస్ పట్టీ ఎలా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇవన్నీ మన ఛానల్లో ఒకసారి అప్లోడ్ చేశానండి. మీకు కనుక డౌట్ ఉన్నట్లయితే మళ్ళీ ఒకసారి మీరు చిన్న కామెంట్ చేసినట్లయితే నేను మళ్ళీ వేరే బ్లౌజ్ కట్ చేసి పెడతాను. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడ హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ ఇట్లా లైనింగ్ క్లాత్కి వచ్చేసి అతుకు పడుద్ది, చంకలో అతుకు పడుద్ది. కానీ మెయిన్ క్లాత్ ఎలాగో ఉంది కాబట్టి మెయిన్ క్లాత్ని ఇదిగో ఎంతవరకు అయితే అతుకు పడుద్దో దానికంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని చుట్టూతా కట్ చేస్తామంటే చుట్టూతా ఒక పావు ఇంచి క్లాత్ ఉంది కాబట్టి పావు ఇంచి బార్డర్ కూడా కాదు, కొంచెం ఖర్చులాగా ఉంచుకొని కట్ చేస్తామంటే కొంచెం ఇదిగోండి ఈ లైనింగ్ని అటు ఇటు సరి చేసినా సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ అంతా మొత్తం అట్టు పెడతానండి, ఎందుకంటే కటింగ్ అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళు ఏమైనా మోడల్ అడిగినా మనం కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా, పార్ట్ నెక్ని ఎలా తీసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఓన్లీ పార్ట్ నెక్కేనండి. అయితే షోల్డర్ వచ్చేసి ఇది 1 2.5 షోల్డర్ దగ్గర నుండి నెక్ 2.5 తీసుకున్నాం కదా, అలాగే నెక్ డీప్ దగ్గర కూడా 2.5గా మార్కింగ్ చేసుకున్నాం. వెళితే పెద్ద పెద్ద బ్లౌజ్ కదండి, ఒక నార్మల్ బ్లౌజ్ 32 సైజ్ అనమాట. కాబట్టి 2.5 తీసుకుంటే సరిపోయింది. వెనకాల వీళ్ళు నెక్ కూడా చిన్నగా అడుగుతున్నారు కాబట్టి పైన ఎట్లయితే 2.5 తీసుకున్నామో కింద కూడా సేమ్ అలాగే 2.5 తీసుకున్నాం. ఎప్పుడు అయితే షోల్డర్ దగ్గర నుంచి 3 లేదా 3.5 తీస్తాం కదా, కానీ ఈ నెక్కి మాత్రం 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, కింద నుంచి డీప్ నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగు, అలాగే మనం ఈ లోపలికి ఒక 1 ఇంచు, బయటకు ఒక 1 ఇంచు, ఇలా కొంచెం డిఫరెన్స్. అంటే ఇదివరకు హాఫ్ అంత క్రితం పాట్ నెక్ని హాఫ్ ఇంచ్తో తీసేవాళ్ళం, ఇప్పుడు 1 ఇంచ్తో తీసాం. మీరు చూసారు కదా ఫస్ట్గానే స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలా వచ్చింది అనేది. ఈ నెక్ చాలా బాగుంటుందండి. చిన్న నెక్లు అడిగేవాళ్ళు షేప్ కనిపించాలంటే వెనకాల కొంచెం చిన్న చిన్న మార్పులతోటి ఇలా రౌండ్ తీసుకుంటూ పాట్ నెక్ని ఇలా డిజైన్ చేసామంటే వాళ్ళకు కూడా బాగుంటుంది. అంటే వాళ్ళు రౌండ్ నెక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. కొంచెం మార్చి ఇవ్వమని అనేసరికి ఇదివరకు పాట్ నెక్ పెట్టింది అంత పాట్ నెక్ లాగా కనిపించట్లేదని అని అన్నారు కాబట్టి 1 ఇంచు బయటకు వచ్చాము ఒక దగ్గర, ఇంకో దగ్గరేమో 1 ఇంచు బయటకు వెళ్ళాం, లోపలికి వెళ్ళాము. ఇదిగోండి చూస్తానికి ఇలా ఉందండి. యాజ్ it is చక్కగా ఇలానే స్టిచ్ చేసాము, బాగానే వచ్చింది. పైపింగ్ వేసామండి. మొత్తం శారీ కలర్, శారీ వచ్చేసి రెడ్ కలర్ కాబట్టి రెడ్ కలర్ తోటి పైపింగ్ వేసాం. కానీ పైపింగ్ వేసిన తర్వాత ఎలా ఉందో అనేది ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చిందండి, నీట్గానే వచ్చింది. కానీ దీనికి నేనేమనుకుంటున్నానంటే లేస్ వేస్తే బాగుంటుంది అనిపించి ఈ నెక్ రౌండ్ ఆల్ ఓవర్ మొత్తం రౌండ్ మామూలు గోల్డ్ కలర్ లేస్ తీసుకొచ్చి వేసానండి. అలాగే రెడ్ కలర్ శారీ కాబట్టి శారీలో పీస్ కాకుండా నా దగ్గర ఉన్నటువంటి పీస్ని తీసుకొచ్చి కింద ఇది బకరం అంటించి మరీ ఇట్లా సేమ్ డైమండ్ షేప్ వచ్చింది కదా బ్లౌజ్కి, అదే డైమండ్ షేప్లో ఇక్కడ కట్ చేసి ముందు దీన్ని అతికేస్తున్నాను. నడుం దగ్గర నుంచి స్టార్ట్ చేసి లేస్ ఇక్కడ వరకు కుట్టుకుంటూ వచ్చి ఆపి ఇప్పుడు ఈ ప్యాచ్ని చిన్న ప్యాచ్ అయినా కూడా నీట్గా కనిపిస్తుందండి మనకి. ఏంటంటే బ్లౌజు చూస్తానికి లుకింగే మారిపోద్ది. ఫస్ట్ చూసినటువంటి మీరు చూసారు కదా, ఇదంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ చూడండి, కొంచెం మార్పులైనా కూడా నీట్గా ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం శారీ అయితే ఫ్యాన్సీ శారీ ఏం అక్కర్లేదు అన్నారు, కానీ ఇలా స్టిచ్ చేసి నిన్నే ఇచ్చానండి. తను కాల్ చేసి మార్నింగ్ చెప్తున్నారు, బాగుందండి, చిన్న ప్యాచ్ వేసినా కూడా చాలా నీట్గా వచ్చింది, ఒంటికి కూడా ఫిట్టింగ్ చాలా బాగుందని. వాళ్ళు చిన్న అప్రిసియేషనే కదండి, ఎంత కష్టపడి కుట్టినా ఏం చేసినా బాగుందన్నారు. మీరు కూడా ఒకవేళ కస్టమర్ అడగకపోయినా ఒక సజెషన్ అయితే ఇవ్వండి, ఇలా అయితే బాగుంటుంది మీకు కావాలా అని అడిగితే వాళ్ళు ఓకే అనే లెక్క అయితే కనుక మీరు స్టిచ్ చేసి ఇవ్వచ్చు. ఐడియా కోసమని ఈ వీడియోని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఇంకా ఉన్నాయండి. కటింగ్ వీడియోస్, నెక్ షేప్స్ ఏ విధంగా కట్ చేయాలి అంటే ఒక్కసారి 4-5 బ్లౌజెస్ని ఒకసారి కట్ చేయటం ఏ విధంగా కట్ చేయొచ్చు ఈజీగా అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ లేస్ని చివరి వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చేసి మనం ఆల్రెడీ జాయింట్ ఇచ్చేసాం కదా, ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను. లేదంటే ఓన్లీ బ్యాక్ పార్ట్కి కుట్టడం అయితే కనుక మామూలుగా ఖర్చులు లోపలికి వెళ్ళిపోయేది లేసు. ఆ లేసు పీసులు ఏం కనపడకుండా వెనక్కి ఫోల్డ్ చేసి మళ్ళీ డబుల్ స్టిచ్ అనమాట. మనం ఇప్పుడు వరకు లేసు ఏ విధంగా కుట్టామో దాని మీదే మళ్ళీ కుట్టుకుంటూ వస్తున్నాం. ఇక్కడ డాటు ఏదైనా ఒకదాని మీద ఒకటి పడి ఎత్తుగా వస్తుందేమో అని చూస్తున్నానండి. పర్ఫెక్ట్గానే వచ్చింది. ఇదిగోండి, లేస్ అనేది పైకి లేవకుండా ఉండాలంటే ఇట్లా డబుల్ స్టిచ్ వేసామంటే అంటుకుపోయి ఉంటుంది. డ్రెస్సు శారీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా చక్కగా బ్లౌజ్కి వచ్చినట్లే ఉంటుంది, కానీ మళ్ళీ మనం ఏదో ప్యాచ్ తెచ్చి వేసినట్లుగా అనిపించదండి. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ లేసే కదండి, పాంపమ్స్ తోటి వస్తుంది లేస్, అది వేసినా కూడా బాగుంటుంది. వీళ్ళు చాలా సింపుల్గా చాలు అన్నారు కాబట్టి ఇంతటితో ముగించేస్తున్నాం. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న కామెంట్ చేయండి. ఇది ఫైనల్గా ఎలా అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వైట్ బ్యాక్గ్రౌండ్ మీద చూపిస్తే ఇంకా నీట్గా కనిపిస్తుందండి. Thank you. మరొక మంచి వీడియోతో.